ఓకే సార్, ఇది 2015 మోడల్ VDI ఉంది సార్.
2010.
ఇది ఢిల్లీ బండి, ఆల్రెడీ లోకల్కి అయిపోయింది. ఈ అన్న వాళ్ళు పొద్దున వచ్చి చూసారు సార్ ఈ వెహికల్. దీనికి సంబంధించిన అమౌంట్ వీళ్ళ దగ్గర నుంచి ఒక 3,50,000 మనకు డ్యూ ఉంది సార్. ఇది సరే, మీరు ఏ ఊరు అంటే అన్న?
గ్రామం దామెర, మండలం ఎలకతుర్తి.
గిటి చెప్పు అన్న, గిటి చెప్పు. ఏ ఊరు?
గ్రామం దామెర, ఎలకతుర్తి దగ్గర దామెర, హన్మకొండ జిల్లా.
ఎలకతుర్తి దగ్గర దామెర.
మేము బండి కొనుక్కున్నాను. 3,50,000 రూపాయలు డీ ఉన్నాను. 10 డేస్ లోపు కట్టేస్తాను. ఓకే, 3,50,000 డీ ఉన్నాను.
3,50,000 డ్యూ ఉన్నారు. ఇప్పుడు కొంచెం అమౌంట్ కట్టారు కదా, రేపు 1 లక్ష కొడతా అన్నారు కదా మళ్ళీ మీరు.
రేపు కొడతాను.
ఓకే.
Thank you
బండి ఎట్లుందన్న?
బండి బాగానే ఉంది.
ఓకే.
బండి బాగుండేపటికనే తీసుకున్నాను.
మీ ఫోన్ నెంబర్ రేపు.
9849577130.
ఓకే, 9849 577 13.
577 130.
పేరు?
అన్నయ్య, మధ్య అన్నయ్య.
మధ్య అన్నయ్య, దామెర, ఎలకతుర్తి దగ్గర దామెర.
ఎలకతుర్తి దగ్గర దామెర.
రైట్ అండి.
సార్. ఇది ఓన్లీ ఇది 44,500 కిలోమీటర్లు తిరిగింది సార్. ఇది ఇంతకుముందు కూడా ఇది యూట్యూబ్లో వీడియో పెట్టిండే, కస్టమర్ కొంచెం రేట్ అప్పుడు అది కాలేదు. ఈరోజు పొద్దున నిన్న తీసుకొచ్చిన బండి ఈరోజు మళ్ళీ అమ్మేసిన బండిని ఈ అన్న వాళ్ళు తీసుకెళ్తున్నారు సార్. Congratulation, thank you.
బరారా మీరు?
రమ్మన్నా అప్పుడే వాళ్ళని కూడా రమ్మన్నా నేను వాళ్ళని కూడా.